నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున అత్యంత అద్భుతమైన ఒక పూజా పరిహారాన్ని అయితే తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఈ పరిహారాన్ని మనం ఎప్పుడు చేసుకోవాలంటే పౌర్ణమి రోజున చేయవలసిన పరిహారం అండి. అది కూడా పౌర్ణమి రోజున రాత్రి చేయవలసిన పరిహారం ఇది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటో ఒకసారి మనం చూద్దాము. మనం చేసిన అప్పులు తీరిపోవడానికి చేసుకునే పరిహారం అండి. సాధారణంగా చూసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క రకంగా సమస్యలు అనేటివి ఉంటాయి. అప్పుల సమస్యలు అనేటివి చాలామందికి ఈ మధ్యన ఉంటున్నాయి. ఎలాంటి సమస్యల నుంచైనా సరే అధిగమించి మనం ఏం చేస్తే అప్పుల సమస్యల నుంచి బయటపడతాము? ఒకసారి అప్పు చేస్తే మళ్ళీ దాని మీద తిరిగి అప్పు చేయవలసిన పరిస్థితి కూడా చాలామంది చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా అప్పు తీర్చాలి అని కోరుకునేవారు పౌర్ణమి రోజున ఈ పరిహారాన్ని చేసుకుంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. మరి ఏ విధంగా చేయాలనేది చూద్దామండి. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ మీ అందరికీ కూడా, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి మీరు. అలానే ప్రతి ఒక్క మనిషికి ఎన్నో రకాలైన సమస్యలు ఉంటాయండి. ఆ సమస్యల మీదన చాలా వరకు మన ఛానల్లో పరిహారాలు ఉన్నాయి. మీకు వీలున్నప్పుడు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి ఆ సమస్యకు తగిన పరిహారాన్ని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక మిగతా వివరాల్లోకి వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. మామూలుగా పౌర్ణమి అమావాస్య రోజులు అనేటివి చాలా శక్తివంతంగా ఉంటాయి. శక్తితో కూడినటువంటి రోజులు అని చెప్పుకోవచ్చు. అయితే అమావాస్య రోజుల కంటే కూడా పౌర్ణమి రోజుల్లో తపస్సు చేయడానికి, దైవికమైన పూజలు చేయడానికి అనువైన రోజులవి. ఈ పౌర్ణమి రోజున మీరు ఈ పరిహారం చేసుకుంటే మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు పౌర్ణమి రోజున ముందుగా ఇంటినంతా కూడా శుభ్రం చేసుకొని, పూజ గదినంతా కూడా శుభ్రం చేసి పెట్టుకొని, అమ్మవారి పటానికి చక్కగా గంధం కుంకుమ పెట్టి రెడీ చేసి పక్కన ఉంచుకోండి. ఇక సువాసన కలిగిన పూలతో చక్కగా పూజ గదినంతా కూడా అలంకరింప చేసుకోండి. ఇక ఈ పరిహారం విషయంలో భాగంగా ముందుగా మీరు క్షీరాన్నం, అంటే మీరు పాలతో చేసిన పదార్థాలు, క్షీరాన్నం కానీ పాయసం కానీ పరమాన్నం కానీ ఏవైనా సరేనండి, పాలతో చేసిన ఒక నైవేద్యాన్ని తయారు చేసి ఉంచండి. ఇక పరిహారాన్ని దేనికి చేసుకోవాలనేది మనం ముందు తెలుసుకున్నాం కాబట్టి ఇక పరిహారానికి కావాల్సిన పదార్థాలేంటో ఒకసారి మనం చూద్దాము. ఈ పరిహారానికైతే ఒక 5 తమలపాకులు కావాలండి. అలానే దానిమ్మకాయ కావాలండి. ఇంకాను ఉసిరికాయ కావాలండి. పచ్చకర్పూరము, యాలకులు, తులసి దళాలు ఒక 2 తీసుకోండి. తులసి దళాలు కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. వీటన్నిటినీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసుకుని పరిహారాన్ని మొదలు పెట్టాలి. ఇక పరిహారాన్ని చేయడానికి ముందుగా అమ్మవారి పటం ఉంటే తీసుకోండి, లేదంటే విగ్రహాన్ని అయినా సరే తీసుకొని గంధం కుంకుమ పూలు పెట్టి అమ్మవారిని చక్కగా అలంకరించి ఉంచండి. తర్వాత ముందుగా ఒక పంచపాత్ర ఇలాంటిది తీసుకోండి. దాంట్లో కొద్దిగా నీళ్లు తీసుకోండి. ఒక 2 యాలకులు దీంట్లో వేయండి. అలానే కాస్త పచ్చ కర్పూరాన్ని దీంట్లో నలిపి వేయండి. తర్వాత దీంట్లో ఒక 2 తులసి దళాలు వేసుకొని మనం తీర్థంగా తయారు చేసి రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక దాని తర్వాత మీరు ఒక ఇత్తడి ప్లేట్ అనేది తీసుకోండి. ఆ ఇత్తడి ప్లేట్కి చక్కగా గంధం కుంకుమ పెట్టి ఈ విధంగా అలంకరించి ఉంచుకోవాలి. ఈ పరిహారం భాగంలో తర్వాత మీరు ఒక 5 తమలపాకులు తీసుకోండి. ఈ 5 తమలపాకులకున్న ఈ ముచ్చికలు అంటే ఈ తొడిమల్ని మీరు తీసివేసేయాలండి. ఈ తొడిమల్ని ఎందుకు తీసేయాలంటే ఇక్కడ శనీశ్వరుడు ఉంటాడని చెప్తారు కాబట్టి మీరు ఈ తొడిమల్ని తీసేసి పక్కన పెట్టేయండి. అయితే తీసేసిన ఈ తొడిమలు మాత్రం పారేయకండి, పక్కన పెట్టుకోండి. వాటితో కూడా ఒక పని ఉంది, చివరిన చెప్తాను నేను, పక్కన ఉంచుకోండి. తర్వాత ఈ ఇత్తడి ప్లేట్ ఉంది కదండి, ఈ ఆకుల్ని ఈ ఇత్తడి ప్లేట్లో ఈ విధంగా చక్కగా సదరండి. ఈ ఆకులు 5 అంటే 5 తీసుకోండి. ఈ విధంగా చక్కగా ప్లేట్లో సదిరి పెట్టుకోండి. తర్వాత ఈ తమలపాకులకున్న ఈ కొనలకి చందనమత్తి కాసంత మీరు కుంకుమ బొట్లు పెట్టండి. ఈ తమలపాకులకన్నిటికీ కూడా ఈ కొనలకి చందనమద్ది కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఈ తమలపాకుల్ని మహాలక్ష్మి అంశంగా కూడా చెప్తారండి. ఇక ఆ తర్వాత ఈ తమలపాకుల్లో 3 గుప్పెళ్ళు బియ్యం పోయండి. దాని తర్వాత మీరు ఇత్తడి ప్రమిది కానీ మట్టి ప్రమిది కానీ మీ దగ్గర ఏదైతే ఉందో దాన్ని తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఆవు నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. ఆవు నెయ్యిని వేస్తే చాలా శ్రేష్టమండి. కానీ ఇక్కడ నేను నువ్వుల నూనె వేసి చూపిస్తున్నాను. మీరైతే ఆవు నెయ్యిని వేసి చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఒక 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసిన ఒక ఒత్తిని వేసి రెడీ చేసి ఉంచుకోండి. తర్వాత మీరు ఒక ప్లేట్లో ఒక 2 ఉసిరికాయలు ఈ విధంగా పెట్టుకోండి. ఒక 2 ఉసిరికాయలు, అలానే ఒక దానిమ్మకాయ, అలానే పచ్చకర్పూరము. ఈ విధంగా మనం అన్నీ రెడీ చేసి ఉంచుకోవాలి. తీర్థం ఉంది కదండి, ఈ తీర్థం కూడా ఇక్కడ పెట్టుకొని రెడీ చేసి ఉంచుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మనం ఏమనుకున్నాము, అప్పులు తీర్చాలి అని అనుకున్నాం కాబట్టి మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో దాంతో పాటుగా ఒక రూపాయి పెట్టండి. అంటే 10 రూపాయలతో పాటు ఒక రూపాయి పెట్టండి, లేదా 100 రూపాయలతో పాటు ఒక రూపాయి పెట్టండి. 1000 ఉంటే కనుక 1000తో పాటు ఒక రూపాయి పెట్టండి. 500 ఉన్నాయనుకోండి, 500లతో పాటు ఒక రూపాయి పెట్టండి. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో అంత అమౌంట్తో పాటు ఒక రూపాయిని పెట్టండి. ఇదంతా మీరు ఆల్రెడీ చేసిన తర్వాతనే మనం దీపారాధన చేసుకోవాలండి. ముందుగా మనం 5 తమలపాకులకున్న ఈ తొడిమెలను తీసేసి పక్కన పెట్టాం కదా, వాటిని తీయండి. తీసుకొని ఈ వెలుగుతున్న ఈ దీపపు ప్రమిదలో వేసేయండి.
ఇదంతా మీరు చేసేటప్పుడు మీకున్న అప్పులు తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుని ఆ దేవుడి మీద మీ మనసు లగ్నం చేసి ఈ విధానం అంతా చేస్తూ ఉండాలండి. ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ పెట్టినవన్నీ కూడా చూసుకుంటే అమ్మవారికి ఇష్టమైనవి ఇవన్నీ కూడా. ముందుగా మీరు ఏం చేస్తారంటే గణపతికి పూజ చేసుకోవాలి. ఓం గం గణపతి నమః అని ఈ మంత్రాన్ని ఒక నిమిషం పాటు చదువుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి సంబంధించిన ఓం మహాలక్ష్మీదేవి నమః అని ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు చదువుకోవాలి. ఈ మంత్రాన్ని చదువుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోండి. అయితే ఈ తొడిమెలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పారేయకండి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఈ తొడిమెల్ని ఆ దీపారాధనలో వేసిన తర్వాతనే మనం పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. తర్వాత మీరు ధూప దీప నైవేద్యాలను హారతనంతా చూపించిన తర్వాత మంత్రపుష్పాన్ని చెప్పుకునేటప్పుడు మీరు మా యొక్క రుణ సమస్యలు, అప్పుల బాధలు తొందరగా తీరిపోవాలి తల్లి, విముక్తి చెయ్యమ్మా అని మనసారా ఆ మహాలక్ష్మి అమ్మవారితో పాటు ఆ చంద్ర భగవానుడు ఇద్దరినీ కూడా మీరు మనసారా కోరుకుంటూ ఈ విధంగా పూజ మొత్తం కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఈ విధంగా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మీ ఇంటిలో పాది అందరూ కూడా ఆ దానిమ్మకాయని, ఉసిరికాయని మీరు ప్రసాదంగా స్వీకరించండి. అలానే ఆ తీర్థం ఉంది కదండి, ఆ తీర్థం కూడా ఇంటిల్లి పాది స్వీకరించాలి. ఇక పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత మరుసటి రోజున ఇక్కడ తమలపాకులు పెట్టారు కదండి ఆ బియ్యము, ఆ బియ్యాన్ని మీరు పక్షులకు వేసేయండి. లేదంటే మీకు దగ్గరలో ఎక్కడైనా గోవులు ఉంటే కనుక గోవులకు పెట్టేయండి. ఈ విధంగా అయిపోయింది కదండి. ఇక ఈ ప్రమిద లోపల ఉన్న వాటన్నిటిని కూడా మీరు తీసేసి ఎవరో తొక్కని ఒక ప్రదేశంలో వేసేయండి. ఇక అక్కడ పెట్టిన ఆ నోటు, అలానే 1 రూపాయి బిళ్ళ ఉంది కదండి, దాన్ని మీరు ఏం చేస్తారంటే మీరు ఎప్పుడైతే అప్పు తీరుస్తారో, అంటే అవతల వారికి మీరు డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులతో పాటు ఈ డబ్బులు కూడా కలిపి వారికి ఇచ్చేయండి. ఈ విధంగా మీరు చేస్తూ ఉంటే కనీసం మీరు ఒక 9 పౌర్ణమిలు చేయండి. ఇలా 9 పౌర్ణమిలు చేయడం వల్ల మీరు మంచి ఆర్థిక ప్రగతిని మీరు చూడగలుగుతారు. మీకున్న అప్పులు తీరిపోతాయి. మీ యొక్క ఆదాయం అనేది రెట్టింపు అనేది అవుతుందండి. ఇది చిన్న పరిహారం అండి, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదండి. సింపుల్ పరిహారం అండి. పౌర్ణమి రోజున మీరందరూ కూడా చేసుకోండి. మంచి ఫలితాలు పొందాలని ఆ మహాలక్ష్మి అమ్మవారిని నేను మనసారా కోరుకుంటున్నాను. భక్తి విశ్వాసాలతో పూర్తి నమ్మకంతో ఇప్పుడు చెప్పిన విధానాన్ని చేయండి. మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా ఆ కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను.